Praise the lord. సర్వలోకనాథుడు సర్వంతర్యామి అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కృపయు సమాధానము కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వాక్య భాగము. యెహోవా నిన్ను నిత్యము నడిపించును. యేసయ్య నిబంధనను ఆధారము చేసుకొని యేసయ్యకు దాసులై యేసయ్య నామమును ప్రేమించుచు యేసయ్యకు పరిచర్య చెయ్యవలెనని యేసయ్య పక్షమున చేరిన నా దేవుని స్వకీయ సాంపాద్యమా, ఈ విశ్వాస యాత్రలో ఆత్మీయ ప్రయాణములో మనలను నిత్యము నడిపించగల శక్తిగల దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు మాత్రమే. ఈయన శాశ్వతుడైన దేవుడు గనక శాశ్వత కాలము మనలని నడిపించును. అవును ప్రియులారా, ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి క్షణము, క్షణక్షణం, అడుగడుగున ఆయనే మనలను నడిపించవలెను. ఆయన మాత్రమే మనలను మరణము వరకు, అనగా ఆయన వచ్చు వరకు, మనము చచ్చే వరకు నడిపించగల సమర్థుడు. ఈ ఆత్మీయ యాత్రలో మన మీద దృష్టి నిలిపి మనకు ఆలోచన చెప్పి నడవలసిన త్రోవలో ఆయన మనలను నడిపించును. నిజమే కదా, ఆత్మీయులు నడవకూడని మార్గములు ఎన్నో కలవు కదా. వాటిలో మనము నడవక సరైన మార్గము నడిపించబడి సరైన చోటికి ఆయనే మనలని నడిపించును. ప్రయోజనకరమైన ఉపదేశము చేసి నడవవలసిన త్రోవలో ఆయన మాత్రమే నడిపించును. మనము ఆయన సన్నిధిలో కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి ఆయన పాద పద్మములపై నిలిచిన ఎడల ఆయన మనలని తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువల యొద్ద నడిపించును. ఎక్కడ ఆత్మీయతలో పడిపోక, జారిపోక, కాళ్ళు బెనకక ఆయనే మనలని నడిపించును. ఆయన మన కుడి చెయ్యి పట్టుకొని ఎలా నడవాలో ఎలా నడవకూడదో చెప్పి మనకు ఆయనకు అనుకూలముగా ఆయన చిత్తానుసారముగా ఆయనకు ఇష్టమైన మార్గంలో మనల్ని నడిపించున్నట్లు మనకు నడక నేర్పును. మైదానములో గుర్రము పడని రీతిగా మనము పడకుండా అగాధ జలములలో ఆయనే నడిపించును. నీతిగల మార్గములో సర్వసత్యములో నడిపించును. సమాధానకరమైన మార్గములో సమభూమిపై ఆయన మనలని నడిపించును. నా దేవుని ప్రియ దైవజనాంగమా, ఈ విధంగా యేసయ్య మనలను నిత్యము నడిపించున్నట్లుగా ఆయన సన్నిధిలో నిలిచి ఉందము. అనుదినము ఆయన పాదముల చెంత నిలిచి ఆత్మ ప్రాణ శరీరము ఆయనకు అప్పగించుకొని ఆయన వాక్యానుసారముగా జీవించుచు ఆయనను సేవించుచు ప్రేమించుచు యథార్థమైన జీవితము కలిగి ఉందము. ఆయన ఆత్మచేత నింపబడి ఆత్మచేత నడిపించబడదము. ప్రతి పరిస్థితిలో ఆయన నిన్ను విడవక ఎడబాయక అన్ని వేళలా అన్ని విధాలుగా అన్ని విషయములో ఆయనే నిన్ను నీ కుటుంబము నడిపించి ఆయన రాకడ కొరకు సిద్ధపరచునుగాక. ప్రార్థన.
అత్యంత కృపగలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి స్తుతి స్తోత్రము చెల్లించుచు ఉన్నాం. మరొక మారు మీ పాద సన్నిధిలో నిలిచి ఉండి మీ మాట కొరకు ఎదురు చూచే భాగ్యం మీరు మాకు ఇచ్చారు. మీరు మమ్ములని నిత్యము నడిపించగల సర్వశక్తి గల దేవుడవు. మీరే మా చెయ్యి పట్టి వెన్ను తట్టి ఆలోచన చెప్పి నడవలసిన మార్గములో మీరే మమ్ములని నడిపించమని మమ్మల్ని మేము మీకు అప్పగించుకుంటున్నాం. అంతవరకు మమ్మల్ని నడిపించి ఎక్కడ తొట్టిల్లిపోకుండా చక్కగా నడిపించబడి మీరు ఆకడ కొరకు సిద్ధపడినట్లుగా కృప మెండుగా నిండుగా దయచేయమని మరొకసారి మీ వైపు చేతులు చాపుతూ ఉండగా మీరే మా చెయ్యి పట్టుకొని మీ మహిమలో ప్రవేశించేంత వరకు, మహిమగల రాకడకు సిద్ధపడేంత వరకు నడిపించి మహిమ పొందమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మిమ్ములను మీ కుటుంబ సభ్యులందరినీ ఆయనే నిత్యము నడిపించును గాక. God bless you.